Praise the Lord. అందరికీ వందనాలు. ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, మరి ఉదయకాల సమయం మా ఆత్మలను బలపరిచి ఈ దినమంతా నీవే నీ వాక్యంలో నీ చిత్తంలో కోరుకున్న ప్రకారం జీవించే కృపను చూపమని క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం పదవ వచనం, నా కుమారుడా. ఇక్కడ మనం గమనిస్తే మనుషులను రెండు రకాల ప్రధానమైన స్వరాలు పిలుస్తున్నాయి. ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నప్పుడు మన జీవితాన్ని మనము జీవించే విధానంలో ఒకటి మనం మర్చిపోతున్నాం. ఇది చాలా విలువైనది. నిజమే, ఇది చాలా విలువైనది అని మనందరికీ తెలుసు, చాలాసార్లు చెప్తాం. కానీ మన జీవితాన్ని ఎలా విలువైనదిగా జీవించాలో చాలామందికి అర్థం కావట్లేదు. కొందరు ఇలా అనుకుంటారు, ఏముందిలే ఈ ఈ ఈ యొక్క బ్రతుకులో ఇప్పుడు కాకపోతే మరొక జన్మలో అయినా సరే నేను మంచి చేయొచ్చు అనుకుంటారు. అది మన వెరితనం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఇలా వాక్యం సెలవిస్తుంది, మనకు ఒకటే జన్మ, ఈ మరణం తర్వాత తీర్పే కానీ మరలా ఇంకో జన్మ లేదు. ఒకవేళ అలాంటిది నమ్ముతుంటే దాన్ని మనము తృణీకరించాలి. మనిషిగా మన బ్రతుకులు కేవలము ఈ యొక్క లోకంలో ఇప్పటి మట్టుకే, మరలా ఇంకో జన్మ లేదు. ఈ జీవితాన్ని ఎలా విలువైనదిగా మనము జీవించాలో నేర్చుకుందాం. జరిగిపోయిన దాని గురించి కాదు, జరగబోతున్న భవిష్యత్తులో ఎలా ఉండాలో, ప్రస్తుతం మనం ఎలా ఉన్నాం అన్నది మనం చూసుకుంటే మన జీవితాన్ని ఎలా జీవించాలో మనకు చాలా అర్థమవుతుంది. కనుక మనం జీవించే జీవితం అది చాలా విలువైనదే కాదు, అది చాలా చిన్నది కూడా. ఈ చిన్న జీవితాన్ని విలువైనదిగా జీవించడానికి ఈ దినాలలో ముఖ్యంగా యవనస్తులు దీన్ని అర్థం చేసుకోవట్లేదు. తొందరపడుతున్నారు, భయపడుతున్నారు, తప్పిపోతున్నారు. అటు తల్లిదండ్రులకు, ఇటు దేవునికి, ఇటు వారి జీవితాన్ని దూరం చేసుకుని పాడు చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ రెండు స్వరాలు పిలుస్తున్నాయి. ఏ స్వరం వైపు నీ మనసుని మరలిస్తున్నావో అన్నది కాసేపు ఆలోచన చేయాలి. మొదటి అధ్యాయం సామెతల గ్రంథం పదవ వచనంలో అక్కడ దైవ స్వరం ఉంది. ఈ దైవ స్వరం వింటాలి అని అనుకుంటే మొదట్లో మనకు నచ్చదు, కానీ దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకో స్వరం ఉన్నది, అదే మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో పదకొండు నుంచి పద్నాలుగు చూస్తే అక్కడ మనకు ఇంకొక స్వరం కనిపిస్తుంది, దుర్మార్గుల స్వరం. దైవ స్వరం, దుర్మార్గుల స్వరం. దైవ స్వరం ఇది మొదటిగా నచ్చదు, కానీ దాని ఫలితం అద్భుతం. దుర్మార్గుల స్వరం అది మొదట్లోనే నచ్చుతుంది, ఎందుకంటే అది మనకు నచ్చినట్టు ఉంటుంది, కానీ దాని ఫలం స్వనాశనం. నిజమే, ఈ దినం ఇది ఆలోచన చేయాలి. దైవ స్వరం, దుర్మార్గుల స్వరం. దైవ స్వరం మనం తప్పిపోతున్నప్పుడు అది మనల్ని ఎలా పిలుస్తుందో చూడండి. ఈ సామెతల గ్రంథం మొదటి అధ్యాయంలో దైవ స్వరం మనల్ని ఎలా పిలుస్తుంది ఇక్కడ గమనిస్తే పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు అది కేకలు వేస్తుంది, అది బిగ్గరగా పలుకుతుంది, ప్రకటన చేస్తుంది. నిజమే, మనం తప్పిపోతున్నాం, మనము పడిపోతున్నాం, మనము ఆ భయంకరమైన నాశన పతన స్థితిలోనికి మనం దిగజారుతున్న సమయంలో కేకలేస్తుంది. అది మన వెంట వస్తుంది బయటకు తీసుకురావడానికి, కానీ ఎవరు దాని వైపు వారి మనసును పెడతలేరు, పట్టించుకోవట్లేదు. ఇక్కడ దుర్మార్గుల స్వరం ఉన్నది, దాని వైపు మనసు పోతుంది. ఒకటి మనం ఆలోచన చేయాలి, దుర్మార్గుల స్వరం వైపు మన ఆలోచన పెడితే మన జీవితం చాలా భయంకరంగా నాశనం అవుతుంది. అయితే ఇది దుర్మార్గుల స్వరం, ఇది దైవ స్వరం అని మనము తెలుసుకోవాలి. ఈ రోజున ఒక ప్రశ్న, ఎవరితో నీ స్నేహం ఉన్నది? అది ఎన్నుకునే విధానం బట్టి, ఎవరి స్వరాన్ని నువ్వు వింటున్నావు దాన్ని ఎన్నుకునే విధానాన్ని బట్టి నీ ప్రస్తుత నీ జీవితం ఆధారపడి ఉంటుంది. బైబిల్లో మనం చూస్తే ఒక వ్యక్తి కనిపిస్తాడు, తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయాడు, కారణం అతడు తన తండ్రి స్వరాన్ని వినలే, వేరే ఎవరో వచ్చిన మూడో వ్యక్తి స్వరాన్ని విన్నాడు. చివరికి ఏమైంది? తన గతి, తన పరిస్థితి, తన జీవితం భయంకరమైన పతన స్థితికి పోయింది. కనుక ఈ రోజున మీకు చెప్పాలనుకుంటుంది ఒకటే, దైవస్వరం, దుర్మార్గుల స్వరం. రెండు స్వరాలు మనుషులని మనల్ని పిలుస్తున్నాయి. అయితే దేవుని స్వరం విని ఆయన చేతిలోనికి వస్తే మనకు సంరక్షణ. దేవుని స్వరం వినకుండా దుర్మార్గుల స్వరం వైపు మన మనసును పెడితే మనకు స్వనాశనం. ఏది ఎన్నుకుంటావు అది నీ చేతిలోనే ఉంది.